శ్రీమాత్రయనమ శ్రీ గురుభ్యో నమ అందరికీ నమస్కారము శ్రీ కేదారేశ్వర వ్రత కథ పరమేశ్వరుని అర్ధాంగి పార్వతీ తన పతి శరీరంలో అర్ధభాగం పొంది నిమిత్తము చేసిన వ్రతముకు కేదారేశ్వరుని వ్రతముని గురించి చెబుతాను శ్రద్ధగా వినవలసిందిగా మనవి సూత్రుండు శౌనకాదులకు చెప్పెను శివుడు పార్వతీదేవి సమేతుడై కైలాసమున నిండి సభయందు కూర్చుండెను సిద్ధ సాధ్య కింపురుష యక్ష గంధర్వులు శివుని సేవించుండిరి దేవముని ఘనములు శివుని స్థుతించుండిది ఋషులు మునులు వాయువు వరుణుడు సూర్యచంద్రులు తారలు గ్రహాలు ప్రమదఘనాలు కుమారస్వామి వినాయకుడు వీరభద్రుడు నందీశ్వరుడు సభయందు ఉపవిష్ణులై ఉన్నారు నారద తాంబూరాదులు శివలీలులు గానం చేస్తున్నారు రసాల సాల తమల వకుల నారీగేల చందన పనస జంభు వృక్షములతోనూ చంపకపున్నాగా పున్నాగా జాతాది పుష్పములతోనూ మనియగము ముకుట కాంతులతోనూ చెలువంధు నది నదులతోనూ చతుర్దశ భువనాలు పొలగిస్తున్నాయి అట్టి ఆనందంతో కోలాహలంలో బురంగిరటి అనబడు శివభక్తుడు శ్రేష్ఠుడు ఆనందం నాట్యము నాట్యం సాగను అతడు వినోద సంభరితులై నాట్య గములతో శివుణ్ణి మెప్పించుండెను శివుడు అతనిని అభినందించి పార్వతిని విడిచి సింహాసం నుండి లేచి భృంగిటిని తన అమృత హస్తంతో తట్టి ఆశీర్వదించాడు అదే ఆనందముందుకు భృంగి మొదలగది పంది మగాదులు శివునుకు ప్రదక్షిణ చేసి నమస్కరించి ఇది గమనించిన పార్వతి భరతును చేరి నాథ నన్ను విడిచి మీకు మాత్రమే వీరిలా నమస్కరించి ఆటాపారులతో మిమ్మల్ని మెప్పించి మీ నుండి నన్ను వేరు చే పెరిచి ఇలా తీసి ప్రశ్నించను అంత సదాశివుడు సతీమణి పార్వతిని సంధించుటకు తీసుకొని దేవి పరమార్థ విధులకు యోగులు వెలసిందే ప్రయోజనం కలుగేయబడిని నీవిట్లో ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించాలని జవాబిచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాల నుండి విధాన ప్రయాణములకు నోచుకొని అయోగ్యరాలిని కోపించి ఈశ్వరునితో సమానముగా యోగ్యును అర్జించుకున్నటుకై తపస్సు నడుచుకరై నిర్ణయించుకున్నది కైలాసమును వదిలి శరభ శార్థుల గజములను నాగ గరుడ చకవాక పక్ష సముదమునులతో నానా విధ ఫలపుష్ప తారులదులతో గూడి కొన్న సస్యశ్యామలమైనట్టి గౌతమ ఆశ్రమానికి వచ్చింది ఆశ్రమములు చూచి అతిథి మర్యాదలు లేచి తల్లి నీ వెవరు ఎవరి దానివి ఎక్కడి నుంచి వచ్చావు తల్లి వారి ప్రశ్నకు పార్వతి మిక్కిలి ఆనందించి యజ్ఞ యాగాది క్రతువులచే నియమితమైన గౌతముని ఆశ్రమకు అల్లాలు పుణ్యపురుషులారా గణలారా నేను హిమవంతుని పుత్రికను సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలని శివుని సతిగా నా నాధునితో సమానముగా యోగ్యును సంధోరిచి తపసిలిచి సంకల్పించుకున్నాను ఇందు నిమిత్తమై మీ ఆశ్రమానికి వచ్చిదనను అన్నది పార్వతి మహర్షురారా జగజ్జుని చులార నేను ఆశించిన ఫలమును పొంది శివుని అర్ధాంగిని తరించుటకు తగిన వ్రతమును నాకు ఉపదేశించనుమని పార్వతి వారిని కోరుకున్నది అందులో గౌతముడు పార్వతి ఉత్తమమైన వ్రతము కొట్టిన్నది అది కేదారేశ్వర వ్రతము నీవు ఆ వ్రతమును ఆచరించి మనోభిష్ట సిద్ధిని పొందవలసిందన్నాడు గౌతముడు వ్రత విధానమును వివరించమని పార్వతిని గౌతమాన్ని కోరింది జగజ్జనని ఈ వ్రతాన్ని భాద్రవద మాసంలో శుక్లపక్ష అష్టమినందు ఆచరించాలి ఆ రోజు శుచిగా స్నానములు ఆచరించి నిర్మలమైన మనస్సుతో మంగరకరులగా ఏకవింశతి దారముతో చేతికి తోరములు ధరించి విధులతో పూజలు నిర్వహించి ఆ రోజున ఉపవా ఉపవాసం ఉండవలను మరునాడు విప్రులకు భోజనం పెట్టి ఆ తర్వాత ఆహారమును తీసుకొలను ఇలా వ్రతమును ఆరంభించిన నాటి నుండి అమావాస్య వరకు పూజా క్రమంతో కేదారేశ్వరుని ఆరాధించవలను ఇక ధాన్యరాశులు పోసి అందు పూర్ణకుంభాన్ని నుంచి ఇరవది యొక్క పరిమలు సూత్రములు చుట్టి పట్టు పట్టువస్త్రములతో దానిని పూజించి నవరత్నములతో గాని సువర్ణంతో గాని ఉంచి గంధ పుష్పాక్షలతో పూజించి దేవి ఇరవై యొక్క మంది బ్రాహ్మణులకు రప్పించి వారి పాదాలను గడిగి కూర్చుండబెట్టి యథావిధముగా దూపదీప గంధ పుష్పాక్షులతో పూజించి భక్షభోజ్య నైవేద్యములతో కదిలి పుష్పాలు ఆ ఆరగమించి తాంబూలాలిచ్చి వాళ్ళందులో తృప్తిపరచరును ఈ తిరున వ్రతమిచ్చలన శివుడు అనుగ్రహించి మనోభిష్టములు కలుగు చేయమని గౌతముడు పార్వతేవికి వివరించాడు గౌతమ మహర్షి చెప్పిన విధి విధానములు అనుసరించి పార్వతి కేదారేశ్వర వ్రతాన్ని నిష్ఠగా భక్తిగా చేసింది పరమేశ్వరుడు సంతుష్టుడై ఆమె అభిష్టానుసారం తనలో సగ భాగములు పార్వతికి అనుగ్రహించను అంతా జగదంబ సంతుష్టుడై భర్తతో నిజ నివాసము కైలాసము వెళ్ళెను स्वस्ति सर्वे जान भवन्तु